AP assembly speaker Ayyanna Patrudu అధ్యక్షతన బీఏసీ సమావేశం జరిగింది. ఇక ఈ సమావేశానికి టీడీపీ తరఫున సీఎం చంద్రబాబు, పయ్యావుల కేశవ్ హాజరు కాగా జనసేన తరఫున నాదెండ్ల మనోహర్, బీజేపీ తరఫున విష్ణుకుమార్ రాజు హాజరయ్యారు. బీఏసీ సమావేశానికి వైసీపీ హాజరు కాలేదు. ఈ సమావేశంలో అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, చేపట్టాల్సిన అంశాలపైన చర్చించారు. 5 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలను నిర్వహించాలని బీఏసీలో నిర్ణయించారు. సభలో శ్వేతపత్రాలను విడుదల చేయాలని అధికార పక్షం ప్రతిపాదించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందజేస్తారు. Srinivas.
Sirisha, కొద్దిసేపటి కిందట బీఏసీ సమావేశం ముగిసింది. అయితే అసెంబ్లీ నిర్వహణకు సంబంధించి నిర్వహించేటువంటి ఎన్ని రోజులు, ఏక సమయము, అదేవిధంగా చర్చించాల్సినటువంటి అన్ని అంశాలు కూడా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి ఇద్దరు, అంటే ఇటు శాసనసభ సభాపతి దగ్గర ఇటు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అసెంబ్లీ ఇన్ఛార్జి, అసెంబ్లీ అధ్యక్షత వహించేటువంటి వ్యక్తులు, అదేవిధంగా ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేతతో పాటు ఈ ఇతర వ్యక్తులు కూడా ఈ సమావేశానికి హాజరు కావాలి. అయితే టీడీపీ నుంచి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పయ్యావుల కేశవ్ అసెంబ్లీ అధ్యక్షుడిగా ఆయన హాజరయ్యారు. అయితే వైసీపీ ప్రతిపక్షంలో ఆయన కొనడం లేకపోవడంతో కూడా అప్పటికి కూడా అంటే ఉన్న మిగిలినటువంటి పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఇతర ఆ పార్టీ తరపు నుంచి వ్యక్తులు ఎవరైనా హాజరు కావాల్సిన నేపథ్యంలో కూడా వైసీపీ నుంచి ఎవరు ఆ సమావేశానికి హాజరు కాలేదు. అయితే బీఏసీ సమావేశం మాత్రం ఇటు పయ్యావుల కేశవ్, అదేవిధంగా పయ్యావుల కేసుతో పాటు సభాపతి నిమ్మక సభాపతితో పాటు ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కీలక అంశాలు ప్రస్తావన తీసుకురావడమే కాకుండా 5 రోజులు అసెంబ్లీ సమావేశం నిర్వహించేందుకు కూడా ప్రణాళిక సిద్ధం చేశారు. అయితే ఈ రోజు అసెంబ్లీ సమావేశం గవర్నరు ప్రసంగం తర్వాత వాయిదా వేయడం జరిగింది బీఏసీ సమావేశంతో. అయితే రేపటి నుంచి ఆ నిర్వాహితంగా 4 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు కొనసాగేటువంటి పరిస్థితి కొనసాగే విధంగా కూడా ప్రణాళిక చేపట్టినట్టు తెలుస్తుంది. శిరీష.
Right, thank you Srinivas.